Eluru జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులకి న్యాయం చేయాలని రాష్ట్రంలో కురిసిన వర్షాల కారణంగా ఏలూరు జిల్లాలోని రైతాంగం భారీ నష్టాల బారిన పడింది. అధికారులు, జిల్లా యంత్రాంగం పంట నష్టం జరిగినా కూడా ప్రాంతాలను సేకరించి తగు న్యాయం చేయాలని కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అకాల వర్షం కారణంగా జిల్లాలో పంట నష్టం జరిగిందని ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకి న్యాయం చేయాలని కలెక్టర్కు వినతి పత్రం బీజేపీ పార్టీ తరఫున ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
ఈనాటి కలెక్టర్ కార్యాలయం ముందు మేమందరం కూడా పాత్రికేయ మిత్రులతోటి చేసుకునే విన్నపం ఏంటంటే, రైతాంగం తీవ్రంగా నష్టపోయి ఈవేళ కుదేలైనటువంటి పరిస్థితుల్లో కొత్తగా ఎన్డీఏ ప్రభుత్వం, ఇది మా ప్రభుత్వం ఏర్పడింది, మా ప్రభుత్వంలో రైతు సురక్షితంగా క్షేమంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ రైతాంగానికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి మన జిల్లా కలెక్టర్ గారికి ఒక నివేదికనిచ్చి ఈ రైతాంగ సమస్యల పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా నాయకత్వం వారు కలవబోతోంది. ప్రధానంగా గత ప్రభుత్వం రైతులు చేసినటువంటి అన్యాయాన్ని సరిదిద్దే దాంట్లో భాగంగా ఇవాళ కాలువలో ఉన్నటువంటి పూడికల్ని యుద్ధ ప్రాతిపదికన అవన్నీ కూడా పూడికలు తీయాలి. అదేవిధంగా రైతులకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి గిట్టుబాటు ధరల్ని, అదేవిధంగా రైతులకు ఉన్నటువంటి పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికే రాష్ట్ర ఎన్డీఏ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పాత బకాయిలన్నీ కూడా చెల్లిస్తామని హామీ ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి చర్యలన్నీ కూడా ప్రభుత్వ యంత్రాంగం జిల్లా స్థాయిలో తీసుకుని రైతాంగానికి మేలు చేయాలా. తర్వాత
నష్టపోయాడు, రైతుకు కలిగిన నష్టం ఏంటి, ఆ నష్టాన్ని మనం వెంటనే ఎలాగా సరిదిద్దగలం అని ఒక నివేదికను రూపొందించి ఆ నివేదికను కేంద్ర ప్రభుత్వానికి పంపించేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి సత్వరమే నష్టపోయిన ప్రతి రైతుకి ఆదుకోవాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. అలాగే గత ప్రభుత్వం పోలు చూస్తే ఎక్కడా కూడా రైతుని పూర్తిగా నిర్లక్ష్యం చేసి గాలికి వదిలేసింది. అలాంటి పరిస్థితి ఉండటం వల్ల ఎక్కడా కూడా పంట కాలువలు బాగు చేయకపోవడం, పూడికలు తీగిపోవడం వల్ల నీరు ప్రవహించే పరిస్థితి నేటికి కూడా లేదు. కనుక యుద్ధ ప్రాతిపదికన ప్రతి పంట కాలువని పూడిక తీసి చిట్ట చివరి రైతు వరకు కూడా నీరు చేరే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మా మేము చెప్తుంది ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే గతంలో నరేంద్ర మోడీ గారు ఎక్కిన వెంటనే ఫసల్ బీమా యోజన అని ఒక కార్యక్రమం పెట్టారు. ఈ ఫసల్ బీమా పెడతాం వల్ల ప్రతి రైతు తన పంటని పూర్తిగా బీమా చేసుకుని ప్రకృతి వైపరీత్యాలు కానీ తెగుళ్లు కానీ ఏమైనా వచ్చి పంట నష్టపోయినప్పుడు అతను పెట్టిన పెట్టుబడి ప్రతి పైసా కూడా వెనక్కి తిరిగి వచ్చే విధంగా ఒక పథకాన్ని రూపొంది రూపొందించారు. ఎందుకనంటే ఈ దేశానికి రైతే వెన్నెముక అనే ఉద్దేశంతో. కానీ ఈ ప్రభుత్వం మొన్నటి వరకు పరిపాలించినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం.